అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను స్పెషల్ ఏం చేయబోతున్నానంటే, సంక్రాంతి పండగ వస్తుంది కదా, పండగ కోసము పిండి వంటలు చేస్తున్నాను. అయితే ఈరోజు చేసే పిండి వంట చెక్కలు, అంటే అప్పాలు. ఇంకా మనము దానికి కావాల్సింది 1 కిలో వరిపిండి తీసుకున్నానండి. దానికి సరిపడా ఒక 2 పెద్ద ఉల్లిపాయలు, మన కారానికి పిండికి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేశాను, అది కొలత అయితే చెప్పట్లేదు. కరివేపాకు, జీలకర్ర అవి 4 మిక్సీ పట్టుకోవాలండి కచ్చాపచ్చాగా. ఇప్పుడు వరిపిండి అయితే తీసుకున్నాను. వరిపిండిలో మీరు శనగపిండి కానీ మినప్పిండి కానీ వేసి కలిపారనుకోండి, అప్పాలు అనేది బాగా సాగుతాయి, మెత్తగా అవుతాయి అన్నమాట. ఇప్పుడు నేను వాము వేసాను, 1 టీ స్పూన్ వాము, టేస్టీకి తగ్గట్టు ఉప్పు వేసాను. ఎందుకంటే మనము టేస్ట్ని బట్టి కారం కానీ ఉప్పు కానీ వేసుకోవాలి. ఇప్పుడు 2 టీ స్పూన్లు మనము నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కానీ వెన్న కానీ లేకపోతే కాచిన నూనె కానీ వేసుకోవచ్చు. ఈ మూడింట్లో ఏది వేసుకున్నా అప్పాలు అనేది టేస్టీగా వస్తాయి, కరకరలాడతాయి. ఈ నెయ్యి వేయడం వల్ల ఏమవుతుందంటే పిండి అనేది కొద్దిగా స్మూత్గా అవుతుంది. ఆ తర్వాత అప్పాలు కూడా పెద్దగా గట్టిగా నమలనక్కర్లేకుండా సాగకుండా నోట్లో వేసుకోగానే నమలంగానే కరకరలాడుతుంటాయి అన్నమాట. అందుకోసము నెయ్యి వేసి బాగా కలిపాను. నెయ్యి, వాము, ఉప్పు వేసాను కదా, వేసి బాగా పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన కొద్దిగా చెక్కలు అప్పాలంటే కొద్దిగా శనగపప్పు, కొద్ది నువ్వులు, పెసరపప్పు వేసుకుంటాము. నువ్వులు అనేది సంక్రాంతి పండగకి నువ్వులు ఎక్కువగా వాడతాం కాబట్టి నువ్వులు అయితే ఒక హాఫ్ కప్పు నువ్వులు, హాఫ్ కప్పు శనగపప్పు, మన హాఫ్ కప్పు పెసరపప్పు వేస్తున్నాను. పెసరపప్పు కూడా వేసుకుంటేనే చాలా బాగుంటాయి. ఎందుకంటే అప్పాలకు ఇవన్నీ వేస్తేనే 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మనం పప్పులు వేయడం వల్ల ఇప్పుడు 4 మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నాము. కచ్చా పచ్చాగా పట్టుకోవాలి. కచ్చా పచ్చాగా పట్టుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఆ పిండిలో ఇదంతా వేసి బాగా కలుపుకోవాలి. మనం పప్పులు ఎందుకు వేస్తున్నామంటే పప్పులు వేయడం వల్ల అప్పాలు అనేది క్రిస్పీగా వస్తాయి. పంటి కింద తగులుతూ అప్పాలు నములుతూ ఉంటే అదో రకం రుచి వస్తుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి అయితే కలుపుకోవాలి. పిండి ఉండలు లేకుండా, ఎందుకంటే మనం నెయ్యి వేసి కలిపాం కాబట్టి, తర్వాత ఉల్లిపాయ పేస్ట్ను కూడా వేసాం కాబట్టి కొద్దిగా ఉండలు రావచ్చు. కాబట్టి కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ ఉండలు లేకుండా పిండి అనేది సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎందుకంటే అప్పాలు చేసినప్పుడు మనం టేస్టీగా చేసుకొని తింటేనే రుచి ఉంటుంది. ఏదో తొందర తొందరగా తినాలనిపించినప్పుడు చేసుకుంటే రుచిగా ఉంటేనే బాగుంటాయి కదా. ఇప్పుడు పిండి అయితే ఇలా ముద్దగా చపాతీ పిండిలాగా తయారు చేశాను కదా. ఇలా స్మూత్గా ఉంటేనే పిండి అప్పాలు అనేది మనకు చెక్కలు అనేది స్మూత్గా వస్తాయి. ఇప్పుడు ఒక అరగంట సేపు ఇలా మూత పెట్టామనుకోండి, పిండి బాగా మెత్తగా నానుతుంది. ఇప్పుడు పూరీ పీట ఉంటుంది కదా, పూరీ పీటలో నేను ఈ చెక్కలు అయితే ఒత్తుకొని చేస్తున్నాను. ముందు అంటే నిమ్మకాయ సైజు అంత ఉండలు చేసుకొని అన్నీ ఒకేసారి నేను ఒత్తేస్తాను అనమాట. ఎందుకంటే ఇద్దరు ఉంటేనేమో ఒకరు ఒత్తడం, ఒకరు అప్పాలు వేయించడం సరిపోతుంది. అయితే నేను ఒక్కదాన్నే చేస్తున్నాను కాబట్టి బాగా అన్నీ ఉండలు చేసి పెట్టుకుంటున్నాను. కొద్దిగా మాటలు అటు ఇటు అయినా ఏమనుకోవద్దండోయ్, నేను ఒక్కదాన్ని కాబట్టి అన్నీ స్పీడ్గా చేసుకోవాల్సి వస్తుంది. అయితే ఉండలైతే అన్నీ ఇలా రెడీగా చేసి పెట్టాను. ఇప్పుడు ఆయిల్ కూడా పొయ్యి మీద పెట్టేసుకుంటే ఆయిల్ కాగుతుంటుంది అవతల, మనం ఇవన్నీ రెడీ చేసుకోవచ్చు. ఆయిల్ బాగా వేడెక్కకుండా బాగా మరిగించకూడదండి ఆయిల్ ఎప్పుడే కానీ. ఆయిల్ మరిగిందంటే మాడు వాసన వస్తాయి. ఏ పిండి వంట అయినా సరే అండి, ఏ కర్రీలు చేసినా కూడా ఆయిల్ మాడు వాసన వచ్చిందనుకో ఆ కర్రీ టేస్టే పోతుంది. మీరు ఎన్ని ఐటమ్స్ దాంట్లో వేసినా, ఎన్ని మసాలాలు వేసినా అస్సలు రుచి ఉండదు. ఇప్పుడు ఆ ఉండను ఈ పూరీ పీట మీద ఒక ప్లాస్టిక్ కవర్ పెట్టాలి. మనకు ఏదైనా సరుకులు తెచ్చుకుంటే వస్తాయి కదా ప్లాస్టిక్ కవర్లు, ఆ కవరు ఇలా రెండు వైపులా పై బిళ్ళకు కింద బిళ్ళకు సరిపడేటట్టు కవర్ తీసుకోవాలి. ఆ కవర్కు ఆయిల్ పూసి ఒక్కొక్క ఉండబెట్టి ఇలా ఒత్తుకోవాలి. చూసారా, ఇలా మనం చక్కగా ఈజీగా దన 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 ఒత్తుకుంటూ కాల్చేయచ్చు. ఇప్పుడు ఆయిల్ టెస్ట్ చేస్తున్నాను. ఆయిల్ ఇలానే ఉండాలి, మరిగించకూడదు. ఇప్పుడు నేను కొద్దిగా పిండి వేసాను కాబట్టి అలా మరుగుతుంది. ఇప్పుడు ఒక్కటి ముందుగా వేసి ట్రై చేస్తున్నాను. అప్పాలు అయితే రెడీ అయిపోతున్నాయి. టకాటకా ఒత్తేయడము, ఆయిల్లో వేసేయడం, తీసేయడం, ఒత్తేయడం, ఆయిల్లో వేసేయడం, తీసేయడం, అంతే. బాగా కాల్చుకోవాలంటే ఇది తీసేయడం, వేయడం, తీయడం కాదు. మంచి కాలిన తర్వాతనే అప్పాలు ఒక పక్కన బౌల్లోకి వేసుకోవాలి. అన్నీ అలాగే ట్రై చేయాలి. ఒత్తుకుంటూ కాల్చుకుంటూ డీప్ ఫ్రై చేసామనుకోండి, రెడీ అయిపోతుంది. అప్పాలు చేసేటప్పుడు మందంగా లేకుండా పల్సగా లేకుండా ఈ మోతాదుగా చేయాలి. నేను చూపిస్తున్నాను చూడు, ఈ మందపాటి అప్పాలైతేనే మంచి రుచిగా టేస్టీగా వస్తాయి. నేను చేసిన పిండి వంటలు మీకు నచ్చినట్లయితే, నేను చేసిన అప్పాలు, నేను చేసిన తీరు అప్పాలు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అప్పాలన్నీ రెడీ అయిపోయి 1 కిలో పిండికి ఇన్ని అప్పాలు వచ్చాయి. సంక్రాంతి పండగకు అందరూ అప్పాలు చేసుకోండి, నేను చేసిన విధంగా చేసుకోండి, రుచిగా తినండి, ఆనందంగా తినండి. సంక్రాంతి పండగ జామ్ జామ్గా చేసుకోండి. ఇదేనండి ఈనాటి వీడియో. అందరికీ నమస్కారం.